హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు శ్రీ సుమాంజలి సిల్క్స్ లో ఉన్నాము. స్టోర్ అయితే పీవీటీ మార్కెట్ కొత్తపేటలో అయితే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. రెగ్యులర్ గా ఇక్కడ నుంచి చాలా వీడియోస్ మీ అందరికీ కూడా షేర్ చేశాను కదా. ఈ శారీ డిజైనర్ శారీస్ లో కానీ, పార్టీ వేర్ శారీస్ లో కానీ, సెమీ గద్వాల్లో కానీ చాలా కొత్త వెరైటీస్ అయితే వచ్చేసాయి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. సో చాలా తక్కువ ప్రైస్లోనే బెస్ట్ క్వాలిటీతో ఉన్నటువంటి చీరలు. అంతేకాకుండా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఒక్క చీర అయినా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా మనకి కొరియర్ అయితే చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇక మిగతా డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి.
Hello madam.
Hello అండి.
హలో అండి, అందరికీ నమస్తే. మా షాప్ వచ్చేసి శ్రీ సుమంజలి సిల్క్స్ అండి. ఇది వచ్చేసి మీ అందరికి కూడా ఐడియా ఉంది. మన షాప్లో ఎంత ఫేమస్ fancy ఐటమ్ కానీ, పెట్టుబడి ఐటమ్ కానీ, పట్టు కానీ ఇవన్నీ కూడా చాలా ఫేమస్ అనమాట. సుమంజలి సిల్క్స్ అంటే మనకి fancy ఐటమ్ చాలా ఉంది, చాలా బాగుంటాయి వెరైటీస్ అన్ని కూడా.
యా,
మన కస్టమర్స్ అందరూ కూడా ఐడియా ఉంది మన షాప్లో ఎట్లాంటి వెరైటీ ఉంటాయి అనేది కూడా.
ఐడియా ఉంటుంది. అవును,
చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు మేడం, షాప్ ఎక్కడ అని కాల్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మీరు పీవీటీ మార్కెట్ అంటే మీ అందరు కూడా ఐడియా ఉందండి. పీవీటీ మార్కెట్లోకి మీరు లోపల ఎంట్రీ కాగానే మీకు రైట్ సైడ్లో మీకు రైట్ సైడ్లో ఉంటే మీకు లెఫ్ట్ సైడ్లో షాప్స్ అనేది ఉంటాయి అనమాట. మనకి రైట్ సైడ్ షాప్స్లో కొంచెం ఒక ఐదు షాపులు దాటగానే, ఫైవ్ షాప్స్ దాటగానే మనకి లిఫ్ట్ అనేది వస్తుంది. లిఫ్ట్ ఉంటుంది అండ్ స్టెప్ ఫస్ట్ ఫ్లోర్ అంటే గ్రౌండ్, అంటే గ్రౌండ్ నుంచి కదా మనకి కస్టమర్ వచ్చేవాళ్ళు, మీకు రైట్ సైడ్లో స్టెప్స్ అనేది ఉంటుంది అనమాట.
ఫస్ట్ ఫ్లోర్ ఇది మనకి. అవునవును.
ఒక ఫైవ్ షాప్స్ దాటగానే ఆ మనకి ఆ స్టెప్స్ అయినా ఎక్కొచ్చు అండ్ లిఫ్ట్ కూడా ఉంటుంది. లిఫ్ట్ దిగగానే మన షాప్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో కనిపిస్తుందండి. ఇంకోటి అండి, మన షాప్ వచ్చేసి మన ఓన్లీ పీవీటీ మార్కెట్లోనే ఉందండి. ఇక్కడ ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవండి, ఓన్లీ పీవీటీ మార్కెట్లో ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ రోజు వీడియోలో ఏంటంటే మనకి మంచి fancy ఐటమ్స్ వచ్చాయండి. తక్కువ రేట్లో మనకి మంచి fancy ఐటమ్స్ వచ్చాయి. మనం పోయిన టూ త్రీ వీడియోస్ కూడా ఆఫర్ వీడియో చేసాం కదా మేడం, చాలా మంచి రిప్లై ఇచ్చారండి, చాలా రెస్పాన్స్ వచ్చిందండి.
అవును.
చాలా అందరు కూడా thank you so much అండి. ఇంకోటి ఏంటంటే మనకి ఆఫర్ వీడియో కూడా చేద్దాం, నెక్స్ట్ కూడా చేద్దాము.
ఓకే,
ఈ రోజు ఏంటంటే మంచి fancy ఐటమ్ అండి, తక్కువ రేట్ నుంచి మంచి fancy వచ్చాయి, అవన్నీ కూడా చూపిస్తాను. మీరు నచ్చితే కనుక ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే కూడా షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు అండి.
అదనమాట. సో డెఫినెట్గా కలెక్షన్ మీ అందరికీ నచ్చుతుంది. అంటే కొత్త డిజైన్స్ అయితే అన్ని ఉన్నాయి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పద.
ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది fancy శారీస్ మేడం, కొత్త వెరైటీ ఇది, చాలా బాగుంది అసలు. రేట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్ కూడా కొత్త డిజైన్, మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది చూడండి, చాలా బాగుంది.
నిజంగా
వాషబుల్ ఇది, వాష్ చేసుకోవచ్చు.
క్లాత్ బాగుందండి చాలా.
క్లాత్ అయితే చాలా బాగుంది మేడం.
కలర్ ఇంకా చెప్పేదేముంది, సూపర్ కలర్ combination.
ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది, మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇట్లా చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే
శారీ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్ ఉంది, వాషబుల్ ఐటమ్ ఇది. మనకి దీంట్లో స్పెషల్ కలర్ మేడం, ఈ కలర్కి ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ దీంట్లోనే ఇది ఒక డిజైన్, కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది, ఇది ఒక కలర్.
okay.
దీంట్లో కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కొత్త కలర్ అండి, కొంచెం లైట్ గ్రీన్ కాంబినేషన్లో. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అనమాట. ఇది ప్రైస్ వచ్చేసి only just seven eighty rupees madam, seven hundred and eighty rupees అండి.
చూసారు కదా, seven eighty రూపీస్లో క్లాత్ ప్రీమియం క్వాలిటీ ఉంది.
చాలా రీజనబుల్, బాగుంది, చాలా బాగుంది వెరైటీ.
మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్గా ఉంది.
ఎక్స్ట్రా ఉంది.
నెక్స్ట్ వన్ ఇంకా
ఓకే మేడం. నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి జార్జెట్ మేడం. ఇది ఇది కూడా మనకి స్పెషల్ కలర్స్ అండి, లావెండర్ అనమాట. చాలా బాగుంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా సాటిన్ బార్డర్ వస్తుంది ఈ విధంగా.
ఓకే,
శారీ అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
చూడండి ఇలా
చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్. మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి టూ సైడ్స్ సాటిన్ బార్డర్ ఉంటుంది.
ఇట్లా
దీంట్లో కూడా ఏంటంటే మనకి ఏ డిజైన్ కాదే డిజైన్ మేడం ఇది. దీంట్లో ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లోనే లావెండర్లోనే ఇది ఒక డిజైన్. మనకి దీంట్లో ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్. దీంట్లో వచ్చేసి త్రీ డిజైన్స్ మేడం. ప్రైస్ వచ్చేసి only eight fifty rupees, eight fifty.
Eight fifty. Next చూద్దాం.
Next variety వచ్చేసి మనకి ఇది బాందిని మేడం. ఇది షాప్లో చాలా సేల్ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి,
చాలా ట్రెండింగ్ మోడల్ అండి బాందినీలో, కంచి బార్డర్ తో.
ట్రెండింగ్ ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి.
ఇది పళ్ళు కూడా బాగుంటుంది గ్రాండ్ గా.
మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడండి, పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి విధంగా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే,
ఈ విధంగా కలర్స్ వస్తాయి. ఈ బేబీ పింక్ కూడా చాలా బాగుంది చూడండి.
సో బాందినీలోని కొంచెం చిన్నగా ఇచ్చారు
కొద్ది డిజైన్ అనేది చిన్నగా పెద్దగా వస్తుంటుంది.
అంతే. బాగుంది కలర్ ఇది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
లైట్ పింక్, కొంచెం డార్క్ పింక్.
దీంట్లో లావెండర్ కూడా స్పెషల్ మేడం. ఇది లావెండర్ కూడా బాగా నడుస్తుంది ఇప్పుడు.
ఇది స్పెషల్
ఇది ఫుల్ సేల్ ఉంది ఇది కూడా.
చూడండి, స్పెషల్ కలర్ అండి, చాలా బాగా ఇచ్చారు.
ఇది బ్లాక్, బ్లాక్ కూడా చాలా బాగుంది డిజైన్.
అలాగే బ్లాక్ అండ్ మెరూన్.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసరికి లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది.
కాస్ట్ ఎట్లా ఉంటుందండి వీటి?
ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మేడం. ఇది fourteen hundred only.
Fourteen hundred.
Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్.
బాటిల్ గ్రీన్, ఆరెంజ్ అన్ని బాగున్నాయి కలర్స్ మాత్రం. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి ఇది మంచి fancy శారీస్ మేడం. ఇది చాలా బాగుంటుంది. మనకి పర్పుల్ స్పెషల్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది చూడండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. టూ సైడ్స్ చిన్న బార్డర్ ఉంటుంది, జరీ బార్డర్ వస్తుంది టూ సైడ్స్.
ఓకే,
మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడండి. ఈ విధంగా పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి చిన్న బూటా వస్తుంది బ్లౌజ్. ఇది blouse purple కాంబినేషన్లోనే ఓన్లీ పర్పుల్ స్పెషల్ మేడం.
purple colour కాంబినేషన్లో.
దీంట్లో మనకి దీంట్లో టూ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి అంతా కూడా లీవ్స్ లాగా వచ్చింది డిజైన్ అంతా కూడా. ఇది కూడా మనకి శారీ అంతా కూడా విధంగా వచ్చేస్తుంది. టూ సైడ్స్ మనకి జరీ బార్డర్ ఉంటుంది, స్మాల్ బార్డర్. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా కొంచెం లుక్ వైజ్ బాగుంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి మనకి దీంట్లో కూడా చిన్న బూటా వస్తుంది బ్లౌజ్ అనేది. ఇది బ్లౌజ్.
మనకి ఓన్లీ టూ డిజైన్స్ మేడం. దీంట్లో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉన్నాయి. దీంట్లో ఒక థర్టీ, దాంట్లో ఒక థర్టీ పీసెస్ వచ్చినాయి. ఇది ప్రైస్ వైజ్ వచ్చేసి మనకి six ninety five rupees only, six ninety five rupees.
Six ninety five rupees.
Next variety వచ్చేసి మనకి ఇది డోలా సిల్క్ మేడం. ఇది డోలా సిల్క్ మనకి కొత్త డిజైన్. ఇది మనకి లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే బార్డర్ లెస్ అనమాట. మనకి చిన్న బార్డర్ ఇట్లా మన గోట పట్టీలు అంటారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి.
అది కూడా వర్క్ లా ఇచ్చారు,
ఇది కూడా బాగుంటుంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి టూ సైడ్స్ వస్తుంది మేడం.
చాలా బాగుంది.
ఇది బార్డర్ అనేది మనకి పళ్ళు ఏంటంటే కంటిన్యూషన్ లో వస్తుంది. బార్డర్ డిజైన్ మనకి పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంటుంది దీంట్లో, ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కొత్త ఐటమ్ చాలా బాగుంది. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో,
మంచి పింక్ కలర్, మొత్తం బూటా వీవింగ్ తో. అంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగా కనబడుతుందండి.
చాలా బాగుంటుంది.
ఆ బ్లౌజ్ ఇంకా బాగుంది కొత్తగా.
బ్లౌజ్ చాలా బాగుంది మేడం, బ్లౌజ్ హైలైట్ దీంట్లో. మనకి ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్, పర్పుల్
రెగ్యులర్ గా బనారస్ బూటా టైప్ బ్లౌజ్ కాకుండా ఫ్లోరల్ ఇచ్చారు.
ఫ్లోరల్ వచ్చింది అనమాట మనకి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కి మనకి ఈ విధంగా బ్లౌజ్. ఇది వచ్చేసి రెడ్ కాంబినేషన్.
ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది కాస్ట్ వచ్చేసి only seventeen fifty rupees madam, seventeen fifty.
Seventeen fifty రూపీస్లో. చెప్పాను కదండి, అసలు మనం బయట ఎక్కడా చూడని కొత్త కొత్త వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి అని చెప్పి ఈసారి కూడా అలాంటి న్యూ వెరైటీస్తో.
ఇది వచ్చేసి
ఇక next variety
next next variety వచ్చేసి మనకి ఇది గద్వాల్ శారీస్ మేడం. ఇది సెమీ గద్వాలు, చాలా బాగుంటుంది మేడం. ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. మన షాప్ లో కూడా చాలా సేల్ ఉంటుంది.
semi Gadwal gap border.
quantity మీద ఉంటుంది. Minimum hundred pieces, one fifty pieces అంత అవైలబుల్ ఉంటుందండి.
ఓకే,
మనకి క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఇంకోటి ఏంటంటే గ్యాప్ బార్డర్ అనమాట. టూ సైడ్స్ మనకి ఈక్వల్ వచ్చింది బార్డర్ అనేది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది దీంట్లో, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, చాలా సేల్ ఉంటుందండి. మనకి దీంట్లో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తో బూటా ఇచ్చారు. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఇది పర్పుల్ కాంబినేషన్, ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ షేడ్ లో ఉంటుంది. ఇది వచ్చేసి రస్ట్ కలర్, ఇది వచ్చేసి ఆనియన్ పింక్, ఇది ఇది మెంతి కలర్ లో వస్తుంది.
రెండు వైపులా గ్యాప్ బార్డర్ ఇవ్వడం వల్ల ఇంకా బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం. ఇది క్లాత్ కూడా చాలా బాగుంది.
క్లాత్ కూడా లైట్ షైన్ తో మెత్తగా పట్టు లుక్ తోనే ఉంది మొత్తం. కాస్ట్ అండి?
ఇది కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ మేడం. మనకి దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది.
ఓకే,
బార్డర్ అనేది కొంచెం డిజైన్ చేంజ్ వస్తుంది.
థర్టీన్ ఫిఫ్టీ మాత్రం.
అది గ్యాప్ బార్డర్ కదా, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మనకి ఇది బార్డర్ ఏంటంటే లైన్స్ వస్తుంది బార్డర్ లో, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. మనకి దీంట్లో కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బూటా వస్తుంది. ఇది కూడా equal border madam, two sides equal ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు దీంట్లో, రిచ్ పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ అంటే లైన్స్ వచ్చింది మేడం దీంట్లో, సెల్ఫ్ లైన్స్ వస్తుంది అన్నమాట.
సెల్ఫ్లో లైన్స్ వచ్చాయి.
దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Only thirteen fifty rupees.
Border వేరు, ఆ మధ్యలో బూటా డిజైన్ వేరు, క్లాత్ సేమే.
Cloth same cloth,
ఇప్పుడు ఇదండి కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీ.
ఇది same price madam. Just మనకి బార్డర్ ఒకటే change, only thirteen fifty rupees అంతే.
okay, చూసారా, సేమ్ ప్రైస్, రెండు రకాల designs with colour chart.
మెత్తగా అండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి కట్టుకెళ్ళిపోవచ్చు, చాలా బాగుంటాయి. డిజైన్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వెయిట్ వచ్చేసి మనకి ఇది జార్జెట్ శారీస్ మేడం. ఇది చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే. చూడండి మీరు, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది.
కలర్ ఎంత బాగుందో అది ఫ్లోరల్.
మనకి లావెండర్ మీద ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మనకి బార్డర్ కూడా చాలా బాగుంది మేడం.
అసలు
ఇది చూడండి, సీక్వెన్స్ వర్క్ వస్తుంది బార్డర్ లో అనేది చూడండి.
ఇదంతా సెల్ఫ్ వర్క్ ఇచ్చి సీక్వెన్స్ ఇచ్చారు దాంట్లో.
మనకి మెయిన్ క్లాత్ కూడా చాలా బాగుంది మేడం, సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్, మీరు చూసుకోవచ్చు, ఫాలింగ్ మెటీరియల్ అనమాట.
అవును, ఫాలింగ్, ఇదంతా ఫాలింగ్ అండి, ప్రీమియం క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది క్లాత్ విషయంలో మాత్రం. ఇది బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి చిన్న డిజైన్ వస్తుంది దీంట్లో.
ఆహాహా, ఇట్లా కొంచెం ఏదైనా డిజైన్ చేసి మనం స్టిచ్ చేయించుకుంటే సూపర్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ బాగుంటుందండి ఈ విధంగా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి.
ఏదైనా కాంట్రాస్ట్ కూడా మ్యాచింగ్ చేసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ బాగుంది మేడం. మెయిన్ ఏంటంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అన్ని కూడా మనకి ఈ విధంగా డిజైన్స్ వస్తాయి. ఒక్కోటి ఒక్కో డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఉంటుంది.
ఓకే, క్యాట్లాగ్ అండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో.
ఒక్కొక్కటి
అంటే ఆ ఫ్లవర్ ప్రింటే తీసుకున్నారు డిజిటల్లో, కానీ ఒక్కొక్క చీరకి కలర్స్ మారుస్తూ ఆ డిజైన్స్ అన్ని కొత్త కొత్తగా బాగున్నాయి. నార్మల్ వాష్ కూడా చేయొచ్చండి.
వాషబుల్ మేడం, వాష్ చేసుకోవచ్చు ఐటమ్ అంతా కూడా. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా.
కలర్స్ కూడా కొత్తగా ఉన్నాయి మళ్ళీ.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఇవి కలర్, సారీ ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నైంటీ రూపీస్ పడుతుంది madam, twelve ninety rupees.
twelve ninety rupees. Next చూద్దాం.
నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మనకి ఇది మంచి fancy శారీ మేడం. ఇది చాలా బాగుంటుంది, సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా మనకి.
ఓకే
కొంచెం టస్సర్ ఫీల్ లాగా వస్తుంది కానీ టస్సర్ కాదు ఇది, మనకి ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది. టస్సర్ అయితేనేమో కొంచెం గరుకుగా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఇది సాఫ్ట్ ఉంటుంది.
ఓకే
మనకి శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది చూడండి, ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకే
మనకి బార్డర్ లో కూడా ఈ విధంగా ఇట్లా కౌస్ వస్తుంది. గ్యాప్ బార్డర్ లో వచ్చేసి బార్డర్ లో కూడా మనకి కౌస్ అనేది వచ్చింది, చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది మెటీరియల్ కూడా.
మిడిల్లో కూడా ఆ లైట్ పింక్ కలర్ అండి, ఆ చెక్స్ ఇచ్చారు, ప్లస్ ఆ ఫ్లవర్ డిజైన్, ఈ బార్డర్ హైలైట్ ఈ చీరకైతే చాలా గ్రాండ్ గా ఉంది ఇది.
మనకి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం. ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్ ఈ విధంగా వస్తుంది కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్.
ఓకే,
శారీ అంతా కూడా మనకి ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు.
కూడా క్లాత్ బాగుంది. లెహంగాస్ కి హాఫ్ శారీస్ కి అట్లా చేయాలనుకున్నా కూడా బాగుంటాయి.
దీంట్లో వచ్చేసి కలర్స్, ఇది క్రీమ్ షేడ్,
ఎంత బాగుందో. క్రీమ్ కి ఆనంద బ్లూ షేడ్ తీసుకున్నారు, బార్డర్ అనేది ఎక్సలెంట్ వచ్చింది.
ఇది లైట్ స్కై బ్లూ కాంబినేషన్,
చాలా ఉన్నాయి కలర్స్ అయితే, లైట్ కలర్సే.
ఇది వచ్చేసి బ్లూ,
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది బేబీ Pink madam. ఇది కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి sixteen fifty rupees madam, sixteen fifty.
Super అసలు sixteen fifty rupees. Half sari design చేసుకున్నా పెద్ద గేరా పెట్టుకొని బాగా డిజైన్ చేసుకోవచ్చు.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా colours, only sixteen fifty.
Okay, next one చూద్దాం ఇంకా.
Next వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది ప్యూర్ జార్జెట్ మేడం. ఇది జార్జెట్లో మనకి అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, చిన్న అట్లా మనకి లీవ్స్ డిజైన్ లాగా చాలా బాగుంటుంది.
ఆహా,
లైట్ వెయిట్ ఉంటుందండి, ప్యూర్ కాబట్టి మనకి చాలా లైట్ వెయిట్ వస్తుంది. శారీ అంతా కూడా విధంగా వస్తుంది మనకి,
అది కూడా ఏంటంటే సెల్ఫ్ డిజైన్ ఉంది, ఆ లీఫ్ డిజైన్ ఉంది చూడండి, సెల్ఫ్ లోనే ఉంది, మొత్తం ప్లెయిన్ ఏం లేదు చీర అంతా. ఇది కూడా సింగిల్ లేయర్ చూసినా మనకి అసలు ఏ మాత్రం ట్రాన్స్పరెంట్ ఉండదండి. ఒకసారి చూడండి ఇట్లా ఎలా ఉంటుంది.
ఈ విధంగా వస్తుంది Single layer.
falling Material, wrinkle free కూడా ఉంటుంది.
ఇది ప్యూర్ మేడం, ఇది ప్యూర్ కాబట్టి మనకి లైట్ వెయిట్ వచ్చింది.
అదే
క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చిన్న బార్డర్ మేడం, ఇది పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది.
మొత్తం కూడా ఆ లీఫ్ డిజైన్ అనేది చీర అంతా కూడా ఉంది.
మనకి పళ్ళు కూడా ఏంటంటే చిట్ పళ్ళు వస్తుంది దీంట్లో, ఇట్లా లైన్స్ పళ్ళు. ఇంకోటి మనకి బ్లౌజ్ ఏంటంటే ఇది రన్నింగ్ లో వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ ఈ విధంగా మనకి రన్నింగ్ వస్తుంది. కాకపోతే మీరు కాంట్రాస్ట్ లో వేరే వేసుకుని కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ ఐటమ్ కాబట్టి. మెటీరియల్ కూడా చాలా ఫాలింగ్ ఉంది మేడం, అసలు నార్మల్ వెయిట్ ఉంది. దీంట్లో కూడా కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి రెడ్ కాంబినేషన్,
రెడ్ కలర్,
ఇది వచ్చేసి మనకి పర్పుల్ కాంబినేషన్,
వైలెట్ అట్లా, పింక్,
ఇది పింక్, ఇది వచ్చేసి మనకి navy blue combination madam.
navy blue colour.
ఇది ప్యూర్ ఐటమ్ ఉంటుంది. ఇది the price వచ్చేసి మనకి two thousand nine fifty madam.
Okay, cost అండి
ఇది two thousand nine fifty.
two thousand nine fifty ప్యూర్లో. Next ఇంకా డిజైనర్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి చాలా బాగుంది మేడం.
ఒకసారి
ఇది డిజైనర్ పీస్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, సాఫ్ట్ మెటీరియల్ అనమాట, చాలా బాగుంటుంది ఫాలింగ్ మెటీరియల్.
చాలా సాఫ్ట్,
మనకి బార్డర్ కూడా ఇట్లా మంచి డిజైన్ వచ్చింది చూడండి ఈ విధంగా.
కట్ వర్క్ ఇచ్చేసి మోతీ వర్క్ తో ఆ సీక్వెన్స్ బీడ్స్ తో బాగా ఇచ్చారు. లెహరియా ప్యాటర్న్ మళ్ళీ చీర అంతా కూడా
మనకి పళ్ళులో కూడా ఇది కంటిన్యూషన్ లో వచ్చింది మేడం. ఇది మెటీరియల్ అయితే చాలా బాగుంది మేడం, మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది అండ్ ఫాలింగ్ లైట్ వెయిట్, అసలు ఏమాత్రం వెయిటే లేదండి.
చాలా లైట్.
కొత్తది కూడా, ప్యాటర్న్ కూడా కొత్తది. మనకి పళ్ళు అనేది కంటిన్యూషన్ లో వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి ఈ విధంగా ఫ్లోరల్ వస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఓకే,
మనకి బ్లౌజ్ కూడా ఇట్లా వర్క్ అనేది ఇచ్చారు చూడండి, ఇట్లా హ్యాండ్స్ కూడా వస్తుంది
ఆహాహా, అవును ఇచ్చారు, ప్లెయిన్ ఇవ్వకుండా వర్క్ కూడా ఇచ్చారు
మనకి. దీంట్లో కూడా కలర్స్ బాగున్నాయి మేడం, ఈ విధంగా కలర్స్ వస్తాయి చూడండి.
ఇందులో.
కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ మేడం బార్డర్ లో.
ఓకే ఓకే,
మెటీరియల్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది మేడం, చూడొచ్చు మీరు, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిట్, అసలు ఏమాత్రం వెయిట్ లేదు, గ్రామ్స్లలో ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇది ఓపెన్ చేస్తాను చూడండి,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఆ డిజైన్ ని బట్టి చీర లుక్ అయితే మారిపోయిందండి.
ఈ బార్డర్ లో మాత్రం సేమ్ ఇట్లా సీక్వెన్స్ బీడ్స్ వరకే తీసుకున్నారు.
ఇది చూడండి, ఇది కూడా బాగుంది మేడం. మనకి పళ్ళులో కూడా ఇట్లా వర్క్ వచ్చింది దీంట్లో.
ఇది ఇంకా గ్రాండ్ గా ఉంది. అవును, చిన్నగా సీక్వెన్స్ ఇచ్చారు అక్కడ.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లోరల్ దీంట్లో కూడా బ్లౌజ్ మెటీరియల్ బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మనకి దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి ఇట్లా.
ఇది చూడండి, లైట్ క్రీమ్ కలర్ లో మెయిన్ ఆ బార్డర్ అండి అట్రాక్షన్ అంతా కూడా. ఇది చూడండి, కట్ వర్క్ లో ఇచ్చారు. ఇవి
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్ మేడం. ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ ఫిఫ్టీ ఉంటుంది మేడం.
ప్రైస్ అండి
ఇది two thousand two fifty.
two thousand two fifty rupees.
Next weight వచ్చి మనకి జార్జెట్ మేడం. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి లుక్ వైజ్ కూడా బాగుంటుంది. కొత్త ఐటమ్ కూడా మనకి శారీ అంతా కూడా విధంగా డిజైన్ వస్తుంది చూడండి, ఇట్లా డిజైన్ వస్తుంది. లైన్స్ వచ్చేసి మనకి మిడిల్లో అంతా కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది.
ఓకే,
బార్డర్ కూడా మనకి టూ సైడ్ చిన్న బార్డర్ అండి, ఈక్వల్ బార్డర్ ఉంటుంది. క్లాత్ వచ్చేసి డోలా కాదండి, ఇది జార్జెట్. ఇది ఇది చూడొచ్చు మీరు, డోలా సిల్క్ కాదు, జార్జెట్ అనమాట.
georgette
ఇది బాగుంటుంది క్లాత్ కూడా, వాషబుల్ చేసుకోవచ్చు. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్,
ఆ ఫ్లవర్ డిజైన్ అదంతా బాగా ఇచ్చారండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ లో.
ఇది బ్లౌజ్ ప్లెయిన్.
ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా చక్కగా ఇచ్చారు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి మంచి కలర్స్ వచ్చినాయి దీంట్లో.
ఒకసారి చూసేయండి, మంచి మెరూన్. ఇందాక కాఫీ షేడ్ చూసాం కదా, ఇది మెరూన్ లో.
ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి మనకి కొంచెం మెజంతా లాగా వస్తుంది పింక్ షేడ్ లోనే. ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పర్పుల్ అండి, పర్పుల్ చాలా బాగుంది. ఇది నావీ బ్లూ అండ్ ఇది వచ్చేసి మనకి పికప్ బ్లూ. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అండి.
ఓకే, ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ మేడం. ఇది thousand fifty rupees.
thousand fifty. Next one చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బెనారస్ శారీస్ మేడం. ఇది చాలా బాగుంటుంది మనకి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మనకి మిడిల్ అంతా కూడా ఇట్లా జాల్ వర్క్ అనేది వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది కాంట్రాస్ట్ లోనే.
జాల్
ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది మేడం. ఇది మీరు చూడొచ్చు, ఇదంతా కూడా గోల్డ్ లాగా వస్తుంది మనకి, అంతా కూడా వీవింగ్ ఉంటుంది.
మొత్తం వీవింగే, జాల్ వీవింగ్ అంటాం కదా, చాలా గ్రాండ్ గా ఉందండి చీర. ఇలా చూడండి,
మనకి పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ అనేది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది.
ఈక్వల్ బార్డర్ ఎక్సలెంట్ ఉంది. కలర్స్ చూసేయండి ఇందులో.
కలర్స్ వచ్చేసి మనకి దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి, రెడ్ అండ్ గ్రీన్, ఒకటి వచ్చేసి మనకి లావెండర్ కాంబినేషన్.
ఓకే,
దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి sixteen fifty rupees, sixteen fifty.
sixteen fifty ఇదండి.
నెక్స్ట్ వచ్చే రేట్ ఏంటంటే మనకి ఇది కూడా జార్జెట్ మేడం. ఇది జార్జెట్ కానీ డోలా సిల్క్ కానీ మన షాప్ లో చాలా ఫేమస్ అండి. చూసుకోవచ్చు మీరు అన్ని కూడా, నేను డిజైన్స్ చూపిస్తుంటే మీకు అర్థం కావచ్చు. శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి ఇట్లా లీవ్స్ డిజైన్ వస్తుంది. మీకు బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అండి, చాలా లైట్ వెయిట్ వాషబుల్ ఐటమ్ చూడండి. ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదు శారీ అనేది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
అదే ఇలా చూడొచ్చు, ట్రాన్స్పరెంట్ కూడా లేదు. ఇలా
మనకి పళ్ళు వచ్చేసరికి ఇట్లా లైన్స్ పళ్ళు అనేది ఉంటుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న బూట వస్తుంది బ్లౌజ్ అనేది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఫ్యాబ్రిక్ బాగుంటుంది మేడం. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ మంచిగా ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని కూడా కొత్త కలర్స్ ఉన్నాయి దీంట్లో, డార్క్ కలర్స్ వచ్చాయి.
ఇది కలర్ చార్ట్. ప్రైస్ అండి వీటిది?
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కలర్స్. ఇది కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మేడం. ఇది Eleven hundred.
Eleven hundred.
Next వచ్చే Variety ఏంటంటే మనకి డోలా సిల్క్ మేడం.
Next.
ఇది డోలా సిల్క్ లో మనకి మంచి కొత్త డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇది పర్పుల్ స్పెషల్ అనమాట. దీంట్లో డార్క్ అండ్ లైట్ రెండు అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి డార్క్, మనకి బార్డర్ లో ఏంటంటే లైట్ గా వస్తుంది అనమాట. శారీ అంతా కూడా డార్క్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ లైట్ గా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా రౌండ్స్ అనేది పళ్ళులో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్.
ఓకే.
ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ కాంబినేషన్, మనకి దీంట్లో లైట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ కాంబినేషన్. మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ స్క్రీన్ మీద కనిపిస్తున్న మనకి ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి light combination, light and dark చాలా బాగుంటుంది.
ఓకే.
వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. Two combinations.
రెండు కూడా ట్రెండింగ్ కలర్సే. ప్రైస్ అండి?
ఇది ప్రైస్ వచ్చేసి two thousand eight fifty madam. ఇది two thousand eight fifty.
Two thousand eight fifty.
Next వచ్చే వెరైటీ కూడా మనకి జార్జెట్ మేడం. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది చూడండి. ఇట్లా మనకి ఫ్లవర్ బంచ్ అనేది ఇట్లా పెద్దగా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫుల్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది కూడా వీవింగ్ బార్డరే, యాంటిక్ జరీ ఇచ్చారండి బార్డర్ లో. సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్.
మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది. దీంట్లో పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు వస్తుంది, బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది.
ఓకే.
బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా డిజైన్ బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఈ విధంగా చిన్న డిజైన్ అనేది వస్తుంది ఈ విధంగా.
ఆహాహా.
శారీ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇది డోలా కాదండి, జార్జెట్ క్లాత్. ఇది మీరు చూసుకోవచ్చు. ఇది వాష్ ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి
ఫాలింగ్ తెలుస్తుంది కదా, జార్జెట్ లో వచ్చింది.
డిజైన్ కూడా కొత్త డిజైన్ ఇది. అండ్ కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి క్రీమ్ షేడ్, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి మనకి పేస్టల్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది పర్పుల్, ఇది వచ్చేసి pink shade, maroon, yellow combination. దీంట్లో వచ్చేసి ఇన్ని కలర్స్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి thousand ninety rupees only, thousand ninety.
Thousand ninety.
Next వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. ఇది షాప్ లో చాలా సేల్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనకి మెటీరియల్ కూడా ఫాలింగ్ మెటీరియల్.
ఓకే.
ఇది మందం కాకుండా నార్మల్గా ఉంటుంది. ఇట్లా ఫాలింగ్ లో వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఇదంతా కూడా వీవింగ్ లైన్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ లైన్ వస్తుంది. మనకి బార్డర్ లో కూడా ఇట్లా వీవింగ్ బార్డర్ వస్తుంది, ఎలిఫెంట్ బార్డర్. పళ్ళు వచ్చేసి మనకి చిట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే దీంట్లో కాంట్రాస్ట్ వస్తుంది ఈ విధంగా. ఇది చిన్న చిన్న వీవింగ్ బూటా వస్తుంది, బాగుంటుంది material.
చిన్న చిన్న బూటాతో ఇచ్చారు. Pink green.
Pink green combination మనకి దీంట్లో ఎట్లా అంటే బార్డర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి దీంట్లో.
ఆహాహా.
అన్నిటికీ మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కాంబినేషన్. ఇది షాప్ లో చాలా సేల్ ఉంటుంది మేడం. ఇది ఫుల్ పోతుంది మనకి. ఇప్పుడు ప్రైస్ కూడా తగ్గింది అనమాట దీంట్లో.
కొంచెం ఏంటంటే బార్డర్స్ అనేవి చేంజ్ ఉంటాయి. కొన్ని ఎలిఫెంట్ బార్డర్స్, కొన్ని కంచి బార్డర్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి బార్డర్స్ అన్ని కూడా. ఇది వచ్చేసి నావీ బ్లూ మనకి కంచి బార్డర్. మీకు ఇది వచ్చేసి పింక్ లోనే రాణి పింక్ కాంబినేషన్. ఇది కొంచెం రెడ్డిష్ కాంబినేషన్. మనకి ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్. మనకి గ్రీన్ లోనే కొంచెం బార్డర్ అనేది చేంజ్ ఉంటుంది. ఇది ఇది ప్రైస్ కూడా చాలా తగ్గిందండి ఇప్పుడు. ఇది మనకి ప్రైస్ వచ్చేసి just sixteen hundred rupees madam, sixteen hundred rupees.
Sixteen hundred రూపీస్లో. Next one చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చే ఏంటంటే ఇది జార్జెట్ మేడం. ఇది డోలా సిల్క్ కాదు, జార్జెట్ లో మనకి మంచి కొత్త డిజైన్. ఇది డిజైన్ కూడా చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. ఇట్లా డిజైన్స్ అంతా కూడా మనకి ఇట్లా లీవ్స్ లాగా వచ్చేసింది, బాగుంది. మనకి బార్డర్ లో కూడా సిల్వర్ బార్డర్ అనేది ఇచ్చారు దీంట్లో. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. ఇది లైట్ వెయిట్ జార్జెట్ అన్నమాట. ఇది ఇంతకుముందుకు ఏంటంటే డోలా ఎక్కువ వచ్చేటి, ఇప్పుడు జార్జెట్ లో వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది మేడం. ఇది ప్లెయిన్ వచ్చేసి మనకి సిల్వర్ కాంబినేషన్ తో బార్డర్ వస్తుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి.
చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో, కొత్త కలర్స్. ఇది వచ్చేసి మనకి కాఫీ కాంబినేషన్. ఇది చూడండి కొత్త కాంబినేషన్, క్రీమ్ షేడ్. క్రీమ్ లోనే మనకు కొంచెం లెమన్ లాగా వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి మనకి ఎల్లో. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి only thousand ninety rupees, thousand ninety.
thousand ninety.
Next weight వచ్చేసి ఇది వచ్చేసి వామ్ సిల్క్ మేడం.
మరో డిజైన్.
ఇది వామ్ సిల్క్ లో మనకంతా కూడా ఇట్లా సిల్వర్ కాంబినేషన్ తో చెక్స్ అనేది వస్తుంది. మనకి బార్డర్ కూడా చాలా బాగుంటుంది చూడండి. బార్డర్ లో కూడా మనకి ఇట్లా చెక్స్ అనేది ఇచ్చారు. మనకు డౌన్ లో మాత్రం చిన్న ఇట్లా కడ్డీ బార్డర్ లాగా వచ్చేసింది. మనకి దాంట్లో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. క్లాత్ బాగుంటుంది మేడం. ఇది వామ్ సిల్క్ అనేసరికి మనకి క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది. మనకి పళ్ళు కూడా మనకి బ్రొకెట్ పళ్ళు ఇచ్చారు చూడండి, బాగుంటుంది మనకి.
ఆహాహా,
బ్లూ కాంబినేషన్ కి ఆరెంజ్, బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా.
ఇట్లా ఇది చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుందండి.
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి మేడం దీంట్లో. వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
కలర్స్ చూడండి. ప్రైస్ అండి ఇది
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ మేడం. ఇది Fourteen fifty.
ఫోర్టీన్ ఫిఫ్టీ. Next చూద్దాం
నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి డోలా సిల్క్ మేడం. ఇది డోలా సిల్క్ లో మంచి వాషబుల్ ఐటమ్ ఉంది.
డోలా సిల్క్లో
శారీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంత కూడా ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. డౌన్ లో వచ్చేసి మనకి చిన్న కంచి బార్డర్ లో వస్తుంది, స్మాల్ బార్డర్. శారీ అయితే లుక్ వైజ్ చాలా బాగుంటుంది మేడం.
కలర్ కూడా రెడ్ అండ్ బ్లాక్ బాగుందండి.
ఇది లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ అండి. దీంట్లో పళ్ళు ఏంటంటే కంటిన్యూషన్ లో వస్తుంది మేడం. జస్ట్ మనకి టజల్స్ మాత్రం వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది.
రన్నింగ్ పళ్ళు.
బ్లౌజ్ అనేది మనకి విధంగా కాంట్రాస్ట్ వస్తుంది, రెడ్ కి బ్లాక్ కాంబినేషన్ ప్లెయిన్. మనకి దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి దీంట్లో ఈ విధంగా.
కలర్స్ చూడండి, ఇందులో మెత్తగా బాగుంటుందండి.
ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది మేడం, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, Thousand fifty rupees only.
Thousand fifty. ఇంకా డోలా సిల్క్లో చాలా రకాల ఫ్యాబ్రిక్స్ వస్తాయండి, ప్రీమియం క్వాలిటీలో అన్నమాట. ఇంకా ఎక్కువ కాస్ట్ కూడా ఉంటాయి.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మనకి ఇది వచ్చేసి డోలా సిల్క్ మేడం. ఇది దీని స్పెషల్ వచ్చేసి మనకి బార్డర్ అనేది బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది, చూడొచ్చు మీరు, చాలా పెద్దగా వస్తుంది బార్డర్ అనేది, బాగుంటుంది.
ఆహా,
మనకి ఇది ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. మనకి డోలా కాబట్టి మనకి మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ పళ్ళు ఉంటుంది, ఇది అనేది పళ్ళు ఉంటుంది, టజల్స్ వస్తుంది.
ఇట్లా టాజల్స్ ఇచ్చారు అక్కడ.
శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అనేది బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో ఇది వచ్చేసి మనకి టమాటో రెడ్ కాంబినేషన్, ఇది వచ్చేసి మెరూన్, ఇది వచ్చేసి బ్లూ,
ఓకే, బార్డర్ పెద్దగా, లైట్ వెయిట్.
ఇది వచ్చేసి రెడ్ కాంబినేషన్. బార్డర్ పెద్దగా ఉంటుంది మేడం.
మరి కాస్ట్ అండి?
ఇది ఎప్పుడు రాదు మేడం, స్టాక్ అనేది లిమిటెడ్గా వస్తుంది, అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి వస్తుంది.
ఆహా,
మనకి ప్రైస్ వచ్చేసి just thirteen fifty rupees, thirteen fifty.
thirteen fifty.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి. మనకి ఇంకోటి స్పెషల్ ఏంటంటే మనకి ఇట్లా శారీ అంతా కూడా ఇట్లా మిర్రర్స్ వస్తుంది చూడండి, బాగుంటుంది. కొంచెం మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. పార్టీస్కి అట్లా చాలా బాగుంటుంది.
బాగుంటుందండి, ఎందుకంటే మిర్రర్స్ ఇచ్చారు కదా, చిన్న చిన్న మిర్రర్స్ ఇచ్చారు, చూడటానికి అయితే ఆ షైన్ అవుతూ బాగుంది.
మనకి పళ్ళు కూడా ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి.
ఓకే,
మిర్రర్ రావడం వల్ల లుక్ వైజ్ చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది మేడం. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది ఈ విధంగా.
ఇట్లా మంచి మెరూన్ కలర్,
రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కొత్త కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకి టమాటో రెడ్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్.
గ్రీన్,
మనకి బాటిల్ గ్రీన్ కొంచెం లైట్ కాంబినేషన్లో వస్తుంది.
కొద్దిగా లైట్గా ఇవి.
ఇన్ని కలర్స్ దీంట్లో.
కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేసి two thousand three fifty rupees madam. ఇది three Fifty rupees.
two thousand three fifty. కొత్త డిజైన్స్తో.
నెక్స్ట్ వచ్చేది కొత్త డిజైన్ మేడం. ఇది చాలా బాగుంది డిజైన్ కూడా. ఇట్లా మనకి శారీ అంతా కూడా ఇట్లా స్ట్రైట్ లైన్ వస్తుంది, చాలా బాగుంది. టూ సైడ్స్ మనకి ఇట్లా ఈక్వల్ బార్డర్ వచ్చేసి మనకి బార్డర్ లో ఇట్లా ప్యారెట్ డిజైన్, మీనా డిజైన్ లా వస్తుంది చూడొచ్చు మీరు. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది శారీ అయితే.
ఆహా,
మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తో ఇట్లా లైన్స్ అనేది వస్తుంది.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది మనకి ఇట్లా మీనా పళ్ళు, ప్యారెట్ చాలా డిజైన్ బాగుంటుంది.
ఇట్లా గ్రాండ్గా ప్యారెట్ డిజైన్తో బాగుంది.
బ్లౌజ్ వచ్చి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కింద బార్డర్ ఉంటుంది.
బాగున్నాయండి కొత్త డిజైన్. అలాగే కలర్స్ చూడండి, ఇది లావెండర్ చూసాం కదా, పర్పుల్లో ఒకటి.
పర్పుల్ అండ్ దీంట్లో వచ్చేసి మెరూన్ కాంబినేషన్. దీంట్లో వచ్చేసరికి త్రీ కలర్స్.
త్రీ కాస్ట్ అండి ఎట్లుంటుంది?
కాస్ట్ వచ్చేసి two thousand six fifty rupees, six fifty.
Two thousand six fifty rupees.
Next వచ్చేది ఏంటంటే మనకి ఇది డోలా మేడం. ఇది డోలాలో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ. మనకి శారీ అంతా కూడా మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా వస్తుంది. ఈ టైప్ లో వస్తుంది శారీ అంతా కూడా. మనకి బార్డర్ కూడా చాలా బాగుంటుంది, జరీ బార్డర్ లో వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు.
Okay,
బ్లౌజ్ ఏంటంటే మనకి ఇట్లా డిజైన్ వస్తుంది, చిన్న డిజైన్ వస్తుంది బ్లౌజ్.
ఇలా చూడండి, ఇట్లా ఉంటుంది చీర అంతా. ఇది కూడా ఫాలింగ్ లైట్ వెయిట్ లో బాగుంటుంది.
దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయి. దీంట్లో దీంట్లో వచ్చేసి ఫైవ్ కలర్స్ మేడం. దీంట్లో
ఇవి ప్రైస్ అండి, ఇది
ఇది ప్రైస్ వచ్చేసి eight fifty rupees only, eight fifty.
eight fifty బడ్జెట్లో వచ్చేస్తాయి.
Okay.
So ఇదన్నమాట ఈరోజు వీడియో. ఇలా ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వెరైటీస్ అయితే డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయండి. షాప్కి రండి, లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా తీసేసుకోవచ్చు. ఇక ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.